హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Ap ఇంటర్ ఫలితాలకు సంబంధించినటువంటి ఇప్పుడిప్పుడే మరో బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఫలితాలు అయితే వచ్చేస్తున్నాయి, కానీ దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే చూద్దాము. సో ఎవరైతే పాస్ అవ్వాలని కోరుకున్నారో ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫలితాలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేసి ఉంచాను మన ఛానల్లో. దయచేసి ఎవరైనా డౌన్లోడ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రేపు ఫలితాలు విడుదలైన తర్వాత ఈ రిజల్ట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వివరాల్లోకి వస్తే కనుక రేపు ఇంటర్ ఫలితాలు అయితే విడుదలవుతున్నాయి. ఫలితాలను శుక్రవారం ఉదయం 11 గంటలకైతే వెల్లడించనున్నారు. ఈ మేరకు ఇంటర్మీడియట్ అయినటువంటి విద్యామండలి ఏర్పాటు చేసినటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం మేరకే ఇంటర్మీడియట్ పరీక్షలను మార్చి 1 నుంచి 20 తేదీ వరకు నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇంటర్మీడియట్ సంబంధించి రెండేళ్ళు కలిపి మొత్తంగా చూస్తే 9,99,698 మంది విద్యార్థులు అయితే పరీక్షలు రాశారు. మొత్తంగా జవాబు పత్రాల మూల్యాంకన ఏప్రిల్ 4 నుంచి ఈ విధంగా తేదీ పూర్తి చేశారు. అయితే రేపు ఉదయం 11 గంటలకు intermediate first and second year అలాగే వొకేషనల్ సంబంధించిన విద్యార్థుల ఫలితాలు అయితే వస్తున్నాయి. సో తప్పకుండా మీరందరూ ఫలితాలు రేపు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది, ప్రీమియర్ అలాగే లైవ్ కండక్ట్ చేసి. సో ప్రతి ఒక్కరు ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ మిత్రులకు వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది వారికి తెలుస్తుంది. మన ఛానల్ మీకు వెంట వెంటనే అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాము.
ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అని చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.